పసుపు గణపతిని ముందుగా ఎందుకు పూజిస్తాం? సమస్త కార్యములు నిర్విఘ్నంగా జరుగుటకు ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. ఏ పూజ కానీ, వ్రతం కానీ, ఏ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు పసుపు విఘ్నేశ్వర పూజ చెయ్యాలి. దానికో కథ ఉంది. పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మచే అనేక వరాలు పొంది లోకాలన్నిటినీ బాధించసాగారు. ఆకాశంలో 3 నగరాలను నిర్మించుకొని దేవతలను, లోకాలను బాధించసాగారు. వీళ్ళ బాధలు భరించలేక దేవతలు, ప్రజలు శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు రక్షిస్తానని అభయమిచ్చాడు. శివుడు ఆలోచించి ఒక ఉపాయాన్ని చెప్పాడు. నందిని ఆ 3 నగరాలను తన కొమ్ములతో ఎత్తి పట్టుకోమన్నాడు. అప్పుడు శివుడు నంది కొమ్ములపై ఎత్తిన 3 నగరాలతో సహా త్రిపురాసురులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్ము ఒకటి తెగి పడిపోయింది. అదే పసుపు కొమ్ము. దానితో నందికి చాలా దుఃఖం కలిగింది. గణపతి అప్పుడు ఆ కొమ్ము ఎక్కడ పడిందో వెదికి తెచ్చాడంట. కొమ్ము దొరికినందుకు నందికి చాలా ఆనందం కలిగింది. అది చూచిన శివుడు, నంది నీ పసుపు కొమ్ము పడిన చోటున మొలిచిన పసుపు కొమ్ములతోనే చూర్ణించగా వచ్చిన పసుపుతో పసుపు గణపతిని చేసి ఏ పూజకైనా మొదట పూజింపవలసినదే అన్నాడంట. ఆ పసుపు కొమ్ములతో చూర్ణించిన పసుపుతోనే తయారు చేసిన పసుపు గణపతికి పూజ మొదలైందంట. అందుకే ఆయన ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు అయ్యారు. ఓం గం గణపతి నమః. వినాయకుడి పూజలో మనకు అతి ముఖ్యమైనది మన మనసును పెట్టి స్వామి ఎదురుగా కూర్చొని ధ్యానం చెయ్యడం. వినాయకునికి కుదురుగా కూర్చొని వాళ్ళంటే మహా ఇష్టం. ఎందుకంటే ఆయన స్థిరంగా కూర్చుంటాడు. అందుకే పూజలో స్వామిని ఉద్దేశించి స్థిరోభవ వరదోభవ సుప్రసన్నోభవ స్థిరాసనం కురు అని చదువుతారు. అందుకే గజానుని ముందు రోజు కూర్చునే ప్రయత్నం చెయ్యండి. అందరూ రోజు కాసేపు గణపతికి పూజకి కేటాయించండి. మీరు చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి, ప్రతి విషయం త్వరగా అర్థం అవడానికి ఇది బాగా ఉపకరిస్తుంది. కనుక గణపతి ఆరాధనను మీ నిత్య జీవితంలో భాగం చేసుకోండి. పిలిస్తే పలికే దైవం గణనాథుడు. ఓం గణనాయకాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి.